హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ బాహుబలి సినిమా ఐడియా ఉండే ఉంటుంది. బాహుబలి సినిమాలో ఏదైతే హీరో ప్రభాస్ని రాజ్యం నుంచి వెలివేసినప్పుడు, ఆయన ప్రజలతో మమేకమైనప్పుడు ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పడతారు. అదే సమయంలో ఎవరైతే విలన్ బిజ్జలదేవ ఉన్నారు కదా, ఆయన ఒక డైలాగ్ చెప్తారు. ఏంటి అంటే, ప్రాణాలతో ఉంటే వీడు ఎక్కడున్నా రాజేరా అనే డైలాగ్ ఉంటుంది కదా. సేమ్ ఇప్పుడు అదే విషయం జగన్మోహన్ రెడ్డి విషయంలో మనకి ప్రూవ్ అవుతుంది. ఏంటి అంటే, అధికారం లేకపోయినా కానీ ప్రజలతో ఉంటే ఎక్కడున్నా రాజేరా అనే విషయం అయితే ఏదైతే రీసెంట్గా వల్లభనేని వంశీని పరామర్శించిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి విజయవాడలో ఏ స్థాయిలో ప్రజల బ్రహ్మరథం పట్టారో, రీసెంట్గా మిర్చి యార్డ్ ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో ప్రజలతో ఏదైతే రైతులతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలని వెళ్ళినప్పుడు అక్కడికి పెద్ద ఎత్తున, అది పార్టీ కార్యక్రమం కాదు, ఓన్లీ ఒక పరామర్శ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున జనాలు తరలి రావడం అనేది ఒక రకంగా వైసీపీ అభిమానులకు జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఒక పెద్ద ఉత్సాహాన్ని ఇచ్చే విషయం. ఒకసారి అయితే ఆ విజువల్స్ చూద్దాం, తర్వాత మనం ఈ షో ఇష్యూలో మాట్లాడుకుందాం. చూసారు కదా, ఇదంతా గుం గుంటూరు మిర్చి యార్డ్. ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారో. ఇది ఎన్నికలు కూడా కాదు, ఒక పెయిడ్ అంటే కొంతమంది ఎన్నికలప్పుడు డబ్బులు తరలిస్తారు, డబ్బుల కోసం ప్రజలను తరలిస్తారు కదా, అది కూడా కాదనమాట. వీళ్ళంతా ఎలాంటి డబ్బు లేకుండా వచ్చిన వాళ్ళు, అంటే ప్యూర్ అండ్ ఫ్యాన్ బేస్ అనమాట. జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని తెలుసుకొని మరీ అక్కడికి రావడం జరిగింది. చూశారు కదా ఎంత పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు, మొత్తం జనసందోహం అయింది అక్కడ. ఒక రకంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇంకేడ గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, అందరూ ఆయన పార్టీ నుంచి వీడిపోతున్నారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంకా ప్రజల్లో క్రేజ్ అనేది పెరిగిపోతుంది అంటానికి ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏంటి అంటే రీసెంట్ డేస్లో ఏదైతే పార్టీలో కీలక నేత అయిన విజయసాయి రెడ్డి వెళ్ళిపోవడం, ప్రతి ఒక్కరు ఒక్కరొక్కరుగా రాజ్యసభ సభ్యులు కూడా వెళ్ళిపోవడం, పార్టీలో ఒక నిరుత్సాహ నిరుత్సాహం నెలకొని ఉంది. అయినా కానీ ఈ స్థాయిలో మరి జగన్మోహన్ రెడ్డికి ఓన్లీ పదకొండు సీట్లకు పరిమితమైనా కానీ ఈ స్థాయిలో ఏదైతే నిన్న విజయవాడలో కూడా చూసుకుంటే బారిగేట్లు తెరుచుకొని మరి బారిగేట్లు పోలీసులు అడ్డుపెట్టినా కానీ బారిగేట్లు తెరుచుకొని మరి ప్రజలు ఆయన కలవటానికి చాలా ఆసక్తి చూపారనమాట. మనకి అర్థమైంది ఏంటంటే కూటమి ప్రభుత్వం కూడా మీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి వాటిని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. అంటే ఇట్లా ఏమంటారు, వేరే వ్యక్తుల మీద కేసులు ఇలాంటివన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో అది ఆల్టర్నేటివ్గా మీకే నష్టం. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి కోసం మాత్రం జనం ఎగబడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా కానీ ఆయనకు ఓన్లీ పదకొండు సీట్లు వచ్చినా కానీ ఎక్కడికి వెళ్ళినా మాత్రం ఆయనకి జనం బ్రహ్మరథం పడుతున్నారంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ముఖ్యంగా మిర్చి రైతులు ఇప్పుడు ధర లేక బాధపడుతున్నారు. గత సంవత్సరంలో ఇదే డేట్న దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేలు కూడా మిర్చి ధర పలికింది. కాబట్టి ఈ స్థాయిలో ఇప్పుడు పడిపోవడం అనేది ఒక రకంగా రైతులకి తీవ్రమైన బాధ కలిగిస్తున్న విషయం. వాళ్ళని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి మాత్రం బ్రహ్మరథం పట్టారనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే.